పరిచయమే లేని వ్యక్తి కోసం ఇదంతా ఏంటి? పిచ్చి కాకపోతే.
పిచ్చా? అభిమానం అండి బాబు.
కర్నూలులో ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో టాలీవుడ్లో మొదటిసారి డ్రోన్స్ ఎగరేసి మూవీని ప్రమోట్ చేయడం మొదటిసారి అయినా ఎటువంటి ఇబ్బంది లేకుండా సక్సెస్ అయ్యారని చెప్పాలి. దీనివలన మూవీకి గట్టిగా ప్రమోషన్ అని అనుకోవచ్చు. సాంగ్స్ హిట్ అయ్యి దానితో పాటు ట్రైలర్ ఈవెంట్ కూడా సక్సెస్ అయిందని చెప్పాలి. అండ్ ఈ మూవీకి హిట్ అవ్వడం రామ్ కెరీర్లో ఇంపార్టెంట్ అని చెప్పాలి. ఇంకా Andhra King Taluka మూవీ గురించి మాట్లాడుకుందాం. సినిమా చూడకుండానే స్టోరీ మొత్తం ట్రైలర్లోనే తెలుస్తుంది. ఒక అభిమాని తన కెరీర్ని కూడా పట్టించుకోకుండా సినిమానే లైఫ్గా బ్రతికే క్యారెక్టర్ రామ్. హీరో క్యారెక్టర్గా ఉపేంద్ర. సినిమానే లైఫ్గా బ్రతికే రామ్ లైఫ్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే అది ఫ్యామిలీ లవ్. సినిమా మొత్తం ఇదే పాయింట్ ఆఫ్లో ఉంటుంది. ట్రైలర్ చూసాక నాకు ఒకటే అనిపించింది, ఇంతకుముందు రామ్ చేసిన ఓవర్ యాక్టింగ్ కనపడదు, తన వింటేజ్ మూవీస్లో ఉన్న ఎమోషన్ ఈ సినిమాలో కనిపిస్తుంది. అదే ట్రైలర్లో నాకు నచ్చిన పాయింట్. అండ్ ఇంకో పాయింట్ ఏంటంటే తన అభిమాని తన దగ్గరికి వెళ్ళడం. అయితే ట్రైలర్లో నేను చూసింది ఏంటంటే హీరో కెరీర్ డౌన్ఫాల్ అయినప్పుడు థియేటర్స్ అన్నీ ఖాళీగా ఉన్నప్పుడు ఒక సెంటర్ నుంచి నెంబర్స్ వస్తూనే ఉంటాయి, అది కూడా రికార్డ్ నెంబర్స్. దాన్ని చూసి అసలు ఈ అభిమాని ఎవడు ఏంటి అని కనుక్కోవడమే హీరో. రామ్కి వచ్చిన ప్రాబ్లమ్స్ తీరుస్తాడా లేదా అనేది ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ట్రైలర్లో ఉన్న ఇంకో ఇంట్రెస్టింగ్ ఏంటంటే థియేటర్స్ ఓనర్ కూతుర్ని లవ్ చేస్తూ ఉండడు. దానివల్ల ఆ హీరో మూవీస్ని రిలీజ్ చేయకపోతే ఓన్గా రామ్ విలేజ్లోనే థియేటర్స్ క్రియేట్ చేసుకుని అక్కడే సినిమా రిలీజ్ చేయడం, ఇంకా థియేటర్స్ని కూడా రౌడీలు కూలుస్తున్నట్టుగా కనబడుతుంది. ఇలా చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్స్ మూవీలో ఉన్నాయి. ఇంకా రీసెంట్గా అన్ని మూవీస్ ఫ్లాప్ అవుతున్న భాగ్యశ్రీ బోర్సే ఉండడం వలన మూవీకి మంచి టాక్ వచ్చినా రిస్కే అని చెప్పాలి. ఓవరాల్గా చెప్పాలంటే ట్రైలర్ కట్ చాలా బాగుంది, మ్యూజిక్ బాగుంది. చాలా రోజుల తర్వాత రామ్ నుంచి హిట్ సినిమా చూడబోతున్నాం అనే ఫీల్ అయితే వచ్చింది. మీకు ట్రైలర్ ఎలా ఉందో కామెంట్ చేయండి మామ. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసి ఆల్లో పెట్టుకోండి.